వ్యాపారంలో అకౌంట్స్ మేనేజ్ చేయడం పెద్ద తలనొప్పిగా ఉందా? అయితే KMS BUSY గురించి తెలుసుకోవాల్సిందే. బిజినెస్లో ఆ పేపర్ వర్క్, ఆ లెక్కలో, అబ్బో, ఈ గందరగోళం చాలా కామన్ కదా. అయితే ఈ మొత్తం చిక్కుముడిని విప్పే ఒక స్మార్ట్ మార్గం ఉంది. అదేంటో చూద్దామా? అదే KMS BUSY. ఇది ఒక కంప్లీట్ బిజినెస్ అకౌంటింగ్ సాఫ్ట్‌వేర్. అన్నీ ఇందులోకే. సింపుల్గా చెప్పాలంటే ఇది ఒక integrated GST ERP. Accounting, billing, ఇన్వెంటరీ అన్నీ ఒకే చోట. సరే, అసలు ఇది బిజినెస్ ఆపరేషన్స్ని ఎలా మారుస్తుందో ఓ లుక్కేద్దాం. రా మెటీరియల్స్ నుండి ఫినిష్డ్ గూడ్స్ వరకు ప్రతి ఐటెంని పక్కాగా ట్రాక్ చేస్తుంది. ప్రొడక్షన్ మేనేజ్మెంట్ ఎంత డీటెయిల్డ్గా ఉంటుందంటే జాబ్ వర్క్ కూడా మానిటర్ చెయ్యొచ్చు. ప్రైజింగ్, డిస్కౌంట్స్ కూడా చాలా ఫ్లెక్సిబుల్. కస్టమర్స్కి తగ్గట్టు ఈజీగా సెట్ చేసుకోవచ్చు. సరే, మరి ట్యాక్సుల సంగతేంటి? ఇది చాలా ముఖ్యమైన విషయం కదా. GST కంప్లయన్స్ని ఇది చాలా సింపుల్ చేస్తుంది. ఇన్వాయిస్ల నుండి రిపోర్ట్స్ వరకు అంతా ఒక్క క్లిక్లో. ఇంకో విషయమేంటంటే ఇది కేవలం మన దేశానికే కాదు, వేరే దేశాల ట్యాక్స్ రూల్స్కి కూడా సెట్ అవుతుంది. GST, VAT, IT ఇలా రకరకాల ట్యాక్స్ సిస్టమ్స్కి ఇది సపోర్ట్ చేస్తుంది. సౌత్ ఏషియాలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా చాలా ఇండస్ట్రీస్కి ఇది పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. మ్యానుఫ్యాక్చరింగ్, డిస్ట్రిబ్యూషన్, రీటైల్, సర్వీస్ ఇలా ఏ సెక్టర్ అయినా ఓకే. ఫైనల్గా చూస్తే టైం సేవ్ అవుతుంది, తప్పులు తగ్గుతాయి, ప్రొడక్టివిటీ పెరుగుతుంది. సో గందరగోళాన్ని వదిలేసి స్మార్ట్ బిజినెస్ మొదలుపెట్టండి అన్నమాట. Simple and powerful. మరి బిజినెస్ పొటెన్షియల్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళడానికి రెడీనా? దీనికి KMS BUSY help అవుతుంది.
Don't stop here. Watch the complete video on our Kittys Micro Solutions YouTube channel. Link in description.
Micro Solutions. Please subscribe, please like, please share this video.